హాయ్ మేడం, నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
చాలా బావున్నాను. మీరెలా ఉన్నారు?
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు జాబ్ మీరు?
నేనొక ప్రైవేట్ స్కూల్‌లో చేస్తున్నానండి.
ఓకే.
హ్మ్.
మీరు నాకు తెలుగు టీచర్‌గా పరిచయం అయ్యారు కదా!
హ్మ్.
అసలు మీరు జాబ్ చేసి ఎన్ని సంవత్సరాలయింది?
నేనొక 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి.
20 సంవత్సరాలుగా తెలుగు టీచర్‌గానే చేస్తున్నారు.
టీచర్‌గా పనిచేస్తున్నాను. హ్మ్. హ్మ్. తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను.
ఓకే. మీకెలా అనిపిస్తుంది? ఈ 20 సంవత్సరాలుగా మీరు తెలుగు టీచర్‌గా స్థిరపడ్డారు.
హ్మ్.
ఇంకా చేస్తారు. అసలు ఈ తెలుగు దనంలో ఉన్న కమ్మదనాన్ని ఎలా పిల్లలకి అందిస్తున్నారు? ఆ పిల్లల నుంచి మీరెలా మర్చిపోలేని కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి ఏమన్నా చెప్పండి.
అంటే ఈ రోజుల్లో తెలుగు భాషకి ఎంత కావాల్సినంత ప్రాధాన్యత దొరకటం లేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడే కాదు ఎప్పుడు గూడా. తెలుగు భాష అంటే ఏంటంటే మనకి సెకండరీగానే చూస్తారు. ఇప్పుడు కొంతమంది నేను గమనించిందేంటంటే, ఇంగ్లీష్ మీడియం చదువుకునే పిల్లల తల్లిదండ్రులు, మా అబ్బాయికి తెలుగు రాదు, మా అమ్మాయికి తెలుగు రాదని గర్వంగా చెప్పుకోవటం కూడా చూశాను నేను.
హ్మ్.
కానీ అదే తల్లిదండ్రులు మార్కుల విషయానికొచ్చేసరికి ముందుగా చూసేది గూడా మనం ఎప్పుడైతే పరీక్షా పత్రాలు, ఆన్సర్ షీట్స్ ఎప్పుడైతే ఇస్తామో, అప్పుడు ముందుగా చూసేది తెలుగే, ముందుగా అడిగేది తెలుగు టీచర్‌నే.
హ్మ్.
అప్పటి వరకు కూడా వాళ్ళు తెలుగు అంటే ఒక ఒక రకమైనటువంటి తేలిక భావంతో ఉంటారు. తేలిక అని గూడా చెప్పలేము. వాళ్ళకొచ్చేసరికి తెలుగు యొక్క ప్రాముఖ్యత అంటే మన మాతృభాష నేనెప్పుడైనా ఒకటే చెప్తూ ఉంటాను. మాతృభాషను మనం గౌరవించాలి. మన మాతృభాషని మనం తప్పులు రాస్తున్నాము అంటే, మాతృభాష కన్న తల్లి వంటిది కదా! మనల్ని మనం అవమానం చేసుకున్నట్లే. ప్రతి ఒక్కళ్ళు పట్టుదలగా నేనొక్క తప్పు కూడా రాయకూడదని అనుకున్నప్పుడే మనం తెలుగు తప్పులు లేకుండా రాయగలుగుతాము అని పిల్లలందరికీ చెప్తూ ఉంటాను.
Okay ma'am.
ఆ! ఉచ్చారణ ఎలా చేస్తారో అదే మీరు రాస్తారు కాబట్టి, భాషని సరిగ్గా ఉచ్చరించండి అని సలహా ఇస్తూ ఉంటాను.
Okay ma'am.
కాపోతే పరిస్థితులు మారినాయి. ఇప్పుడు చాలా మటుకు నేను గమనించినంత లెక్కలో విద్యార్థులు గూడా తెలుగు భాష పట్ల మంచి మక్కువ చూపిస్తారు.
Okay ma'am.
ఇంకొకటేంటంటే
హ్మ్.
హ్మ్. ఇంకొకటి ఒక వింతైన విషయం ఏంటంటే, తెలుగు భాష మీద ఎప్పుడు మక్కువొస్తుందంటే, మీరు ఇంగ్లీష్‌లో మాట్లాడండి అని కంపల్సరీ చేసినప్పుడు తెలుగులో మాట్లాడటానికి ఉత్సాహం చూపిస్తారు.
హ్మ్. అది 100% కరెక్ట్ మ్యామ్.
అదండి. తెలుగు క్లాసొస్తే స్వేచ్ఛగా ఉంటామని భావిస్తారు. తెలుగు క్లాస్‌లో అంటే మన మాతృభాష తెలుగైనప్పుడు మన ఆత్మ అనేది తెలుగు భాషలోనే ఎక్కువగా వికసిస్తూ ఉంటుంది. అందుకనే ఒక తెలుగు తరగతిలో విద్యార్థి తను తనులాగా ప్రవర్తిస్తూ ఉంటాడని నా భావన.
Okay ma'am.
హ్మ్.
మీరు గత 22 సంవత్సరాలుగా ఈ తెలుగు బోధన అంశంగా ఎంచుకుని తెలుగు బోధించడం జరుగుతుంది. ఈ మాతృభాష మీద ఎంతమందికిని మీరు తీర్చిదిద్దారు? అసల
ఎంతమందినంటే ఏమని చెప్తాము?
హ్మ్.
ఆహ్, ఆ!
చాలామందుంటారు. ఆ చాలా మందిలో మీకు బాగా ఇష్టమైన విద్యార్థి ఎవరైనా ఉన్నారా? వాళ్ళు సాధించిన విషయం ఏమన్నా ఉంటే చెప్పగలరా?
నేనెక్కువగా హ్మ్. సాధారణంగా జరిగేదేంటంటే, ఒక క్లాస్‌లో బాగా చదివే విద్యార్థి కన్నా, ఎవరైతే మన సహాయం అవసరమో, ఆ విద్యార్థి పట్లే నేను ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాను. ఎక్కువ మక్కువ గూడా చూపిస్తూ ఉంటాను.
Okay ma'am.
వాళ్ళనే ఎక్కువగా పలకరిస్తూ ఉంటాను. వాళ్ళనే ప్రోత్సహిస్తూ ఉంటాను. అలా అని వీళ్ళ బాగా చదివే వాళ్ళ గురించని కాదు.
హ్మ్.
ఎవరైతే తెలుగు భాషలో బాగా మాట్లాడతారో, తెలుగుని తప్పు లేకుండా రాస్తారో వాళ్ళని చాలా ఇష్టపడుతూ ఉంటాము. కానీ మనం ప్రేమ చూపించేది మట్టికి తల్లికి కడగొట్టు పిట్ట మీద ఎలాంటి ప్రేమ ఉంటుందో, తరగతి గదిలో వెనకబడిన విద్యార్థి పట్ల అలాంటి ప్రేమ చూపించాలని నేను అనుకుంటాను. అందుకే నేను డీల్ చేసేటటువంటి విద్యార్థుల్లో ఎవరికైనా సరే జరిగే 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్‌లో అయినా సరే, చాలా మంచి మార్కులతో నేను వాళ్ళకి ఎంతో కాన్ఫిడెన్స్ ఇస్తాను. వాళ్ళని ఓన్ చేసుకుంటాను కాబట్టే, వాళ్ళకెంతో వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ కలిగేటట్లుగా చేయటం వలన వాళ్ళెంతో ఉత్సాహంగా తెలుగు భాషలో చక్కగా రాస్తుంటారు. తెలుగు పరీక్షలో గూడా అంటే సైన్సు సైన్సు, మ్యాథ్సు ఇలాంటి వాటిలో తక్కువ మార్కులొచ్చిన వాళ్ళు కూడా గ్రూప్స్‌లో తెలుగులో 90% తెచ్చుకోవటం అనేది నేను చూస్తూ ఉన్నాను.
భయం లేకుండా. ఆ!
కాబట్టి ఏ విద్యార్థి కూడా తెలివి లేనివాడు కాదు.
Okay ma'am.
వాళ్ళకి కావాల్సింది మన ప్రోత్సాహము. వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది కలిగించేటట్లుగా చేస్తే దాన్ని ఎంతో ఇష్టంగా చదువుతారు. ఎప్పుడైతే భాషా భావం వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా చెప్తామో, ఎప్పుడైతే నేను ఒకటే చెప్తూ ఉంటాను. ప్రతి పాఠానికి కూడా ఒక ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మని వాళ్ళకి పరిచయం చేస్తే, అంటే దాన్ని మనం సోల్ లేదా ఒక విషయం అనేది ఉంటది కదా! దాని మీద చక్కని అవగాహన కలిగిస్తే, ఎప్పుడైతే సులువుగా ఉంటుందో దాన్ని నేర్చుకోవటానికి ఎంతో ఉత్సుకత చూపిస్తూ ఉంటారు. దాన్ని ఎంతో ఇష్టంగా చదువుతారు. మంచి మార్కులే సాధిస్తారు. మనం ఉపాధ్యాయులుగా చేయవలసింది వాళ్ళకు ఒక అవగాహన కలిగించటం, వాళ్ళలో ఉత్సాహం కలిగించటం. అంతేకాకుండా కొంతమంది వాళ్ళకి తెలీదు. చదవాలి, మనం మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఇలాంటి వాటి ఆలోచన కూడా ఉండదు. వాళ్ళకి అసలు ఎందుకు మనం చదివిస్తున్నాం, అసలు ఎందుకు ఈ ఎగ్జామ్స్ ఎందుకు రాయాలి, ఎవరి కోసం అనేది వాళ్ళకి ఎప్పుడైతే అవగాహన కలుగుతుందో అప్పుడు వాళ్ళు తప్పనిసరిగా, అంటే ఏదైనా కానీ ఒక సామెత ఉంది, మనం ఎంత చెప్పినా ఎవరికి ఏది చెవికెక్కదు. వాళ్ళకి ఎప్పుడు బోధ పెడితే అప్పుడు వాళ్ళు, అంటే వాళ్ళు స్వయంగా ఇంట్రెస్ట్ ఎప్పుడు చదువుతారో అప్పుడే వాళ్ళు చక్కని విజయాలు సాధిస్తారని నేను నా అనుభవంలో తెలుసుకున్నటువంటి పాఠం.
అప్పుడు. Okay.
నాకైతే ప్రతి విద్యార్థి కూడా ఇష్టమైన వాళ్ళే.
Okay. Thank you ma'am. Thank you. మాతృభాషను మాతృమూర్తిగా ఉపాధ్యాయ రూపంలో ఉండి మీరు పిల్లలకి ఇంత చక్కగా విద్యను అందిస్తున్నారు. That two పిల్లల నుంచి మీరు కూడా చాలా చాలా సాటిస్ఫాక్షన్ పొందుతున్నారు. నిజంగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మాతృ భాషను ఇంత సులువుగా విద్యార్థులకి అందజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.